హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకు ఇంకొక వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను నేను ఎక్కడికి వెళ్తున్నాము అనేది. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే లేచి ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. స్నానం కూడా చేసేసిన తర్వాత టిఫిన్ కూడా చేశాను ఇంట్లోనే. ఇంకా టిఫిన్ కూడా తినేసి బయలుదేరిపోయాము. మేము స్టార్ట్ అయ్యేసరికి 10:30 అలా అయ్యిందనమాట మార్నింగ్. ఇంకా వెళ్ళే దారిలో ఫస్ట్ అయితే మా అక్కనైతే పిక్ చేసుకున్నామన్నమాట. మా అక్కను కూడా ఎక్కించుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఎక్కడికి అనేది అయితే ఇప్పటికీ చెప్పలేదు కదా. ఎక్కడికి అంటే 20వ padmashali దసరా మేళా అయితే జరుగుతూ ఉందన్నమాట. అది ఎక్కడ జరుగుతుంది అంటే మనకి వనస్థలిపురంలో మహావీర్ నేషనల్ పార్క్ అయితే ఉంది కదా, అక్కడ ఈ ప్రోగ్రాం అయితే జరుగుతూ ఉందన్నమాట. అక్కడికైతే మేము బయలుదేరాము. దగ్గరే, మేమున్న ప్లేస్ నుంచి అయితే దగ్గరే ఇంకా బయలుదేరిపోయాము. ఇది కొంచెం లాంగ్ బ్యాక్ వీడియోనే, అందుకే మా చిన్నోడు చూసారా చిన్నగా కనిపిస్తున్నాడు. ఆల్మోస్ట్ 1 ఇయర్కి ఎక్కువ అయిపోయింది ఈ వీడియో షూట్ చేసి. నాకు పెట్టాలా వద్దా అనే ఆప్షన్స్తో అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నాను, కానీ ఎందుకులే అని చెప్పేసి వీడియో అయితే ఇప్పటివరకు అయితే పోస్ట్ చేయలేదు. కాకపోతే ఇలాంటిది ఒకటి జరుగుతూ ఉంటుంది, అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే యాక్చువల్గా చెప్తాను. మొత్తానికైతే నేషనల్ పార్క్ ఇదే అనమాట వనస్థలిపురంలో. చూసారు కదా, మహావీర్ హరీనా వనస్థలిపురం నేషనల్ పార్క్ అనమాట ఇది. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. పబ్లిక్ అయితే చెప్పరాదండి, చాలా అంటే చాలామంది వచ్చారనమాట. అంతా padmashali వాళ్ళైతే ఉంటారనమాట. 99% పద్మశాలీలే ఉంటారు అక్కడ. ఇంకా మొత్తానికైతే వచ్చాము, లోపలికైతే ఎంటర్ అయితే అవుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ ఏంటి అంటే పద్మశాలీలు ఎవరెవరు ఏం బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ బిజినెస్కి సంబంధించి ప్రమోట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా బయట కూడా పాంప్లెంట్స్ అవి ఇస్తూ ఉన్నారు కదా, వాళ్ళ బిజినెస్కి సంబంధించిన పాంప్లెంట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా స్టాల్ లాగా పెడతారనమాట లోపల. ఎవరికి బిజినెస్కి సంబంధించిన వాళ్ళ స్టాల్ అయితే పెడతారు. అక్కడికి వెళ్ళి మనము వాళ్ళే మన దగ్గరికి వచ్చి అయితే ఇలా పాంప్లెంట్స్ ఇవ్వడం కానీ, ఆ స్టాల్ దగ్గరికి వెళ్ళి మనమే ఏంటి అనేది కూడా చూసుకోవచ్చు అనమాట. మెయిన్గా ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ బ్యూరోస్ ఉంటాయి కదా, ఆ మ్యారేజ్ బ్యూరోస్కి సంబంధించిన వాళ్ళు కూడా వస్తారు. మేము వెళ్ళింది అయితే అప్పుడు మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన దాని గురించి అయితే వెళ్ళాము. ఎవరికి ఏంటి అనేది అయితే ఏం మెన్షన్ చేయాలి అనుకోవట్లేదు నేను. అప్పుడైతే మ్యారేజ్ బ్యూరో దాని గురించి అనే వెళ్ళాము. చెప్పాను కదా, స్టాల్ లాగా పెడతారు వాళ్ళు, ఒక టేబుల్ వేసుకొని అక్కడ అలా కూర్చుంటారనమాట. మనం అక్కడికి వెళ్ళి మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలి అనేది మనం అక్కడ తెలుసుకోవచ్చు. మనం ఏం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటున్నది కూడా అక్కడ ఇవ్వచ్చు అనమాట. మేము అప్పుడు మాకు అప్పుడు ఏమంటారు, మ్యారేజ్కి సంబంధించి కావాలి కాబట్టి మేము అక్కడ మా డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. అలా ఈవెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, గేమ్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయన్నమాట. అంటే పద్మశాలీలు ఓన్లీ శారీస్ బిజినెస్ చేయడము, శారీస్ నేయడము, అలా పట్టు చీరలు నేయడము అదొక్కటే కాదు కదా. పద్మశాలీలు అంటే అన్ని బిజినెస్లలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఏ బిజినెస్ రంగంలో ఉన్నారు అనేది ఇక్కడ స్టాల్ లాగా పెట్టి ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. నాకు పెద్దగా ఐడియా లేదు దీని గురించి, కానీ మేము వెళ్ళింది అయితే మ్యారేజ్ బ్యూరో దాని గురించి వెళ్ళాం కాబట్టి నాకు అదొక్కటి మాత్రమే ఐడియా ఉంది. అందుకనే అదైతే ముఖ్యంగా చెప్తూ ఉన్నాను అనమాట. ప్లస్ మేము వెళ్ళేసరికి వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. ఆ స్టాల్స్ అన్నీ కూడా తీసేశారనమాట. అందుకని చెప్పేసి అక్కడ ఏమేమి పెట్టారు ఏంటి అనేది కూడా నేను క్లియర్గా అయితే వీడియో తీయలేకపోయాను. ఇంకా ప్లస్ ఇంకొక సైడ్ అయితే మీటింగ్ స్టార్ట్ అవ్వడానికైతే అక్కడ అన్నీ సెట్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి చెప్పాను కదా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, గేమ్స్ అన్నీ ఉంటాయని. ఇదిగోండి డ్యాన్స్ చేయడం కోసం అయితే భరతనాట్యం అది చేయడానికైతే పిల్లలందరూ రెడీ అయ్యి అయితే వచ్చారనమాట. ఇంకా మీటింగ్ స్టార్ట్ అవ్వక ముందే లంచ్ కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. చాలామంది లంచ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా మేము వచ్చిన పని అయితే ఫస్ట్ మ్యారేజ్ బ్యూరో సంబంధించిన దాని గురించి వచ్చామన్నాం కదా, ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చామన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ అదే పని చేస్తూ ఉన్నాము. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇంకా మేము కూడా లంచ్ చేయడానికి అయితే వెళ్ళాము. ఎంత పబ్లిక్ వస్తారంటే చాలా అంటే చాలా పబ్లిక్ వస్తారు. వాళ్ళందరికీ కూడా భోజనం ఏర్పాట్లు అయితే చేస్తారనమాట ఇక్కడ. ఇంకా మేము కూడా తినేసాము. తిన్న తర్వాత ఇక్కడ గేమ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారనమాట. పిల్లలు పెద్దలు చాలామంది వస్తారు కదా, అందరూ ఎంటర్టైన్ అవ్వడం కోసము ఇలా కొన్ని చిన్న చిన్న గేమ్స్ అయితే పెడతారు. ఇంక ఇక్కడ అవే గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నారు. మేము లంచ్ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఇంకా మీటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ మీటింగ్ అంటే ముందు డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇంతకుముందు చూపించాను కదా, భరతనాట్యం చేయడానికి అయితే అందరు రెడీ అయ్యి వచ్చారని. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే భరతనాట్యం కోసం అయితే భరతనాట్యం అయితే చేస్తూ ఉందన్నమాట అమ్మాయి.
ఆ తర్వాత ఇంకా మీటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. మీటింగ్లో అంటే రాజకీయ నాయకులు వాళ్ళు వచ్చి మీటింగ్ అయితే ఇచ్చారనమాట. అంటే చేనేత గురించి, padmashali సంఘం గురించి, పద్మశాలీల గురించి మాట్లాడుతూ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఇంకా మీటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఆ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మేము అక్కడే ఉన్నామన్నమాట. చాలామంది వెళ్ళిపోయారు కూడా. ఆ మీటింగ్ జరుగుతూ ఉన్న టైంలో కొద్దిమంది వెళ్ళిపోయారు కూడా. మేము ఇంకా అక్కడే ఉండి మాట్లాడుకుంటూ ఉన్నారు. మా బావ కూడా వచ్చాడనమాట. మా బావ, మా డాడీ, మా వారు, మా మరిది అందరూ ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే పిల్లలతో వీడియో తీసుకుంటూ అలా పిల్లలతో అలా టైంపాస్ చేస్తూ ఉన్నాను. ఇలా మీటింగ్, సన్మానాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈవినింగ్ 5 వరకు ఉంటుందన్నమాట ఈ ప్రోగ్రాము. ఇంకా మేము ఈవినింగ్ 5 వరకు అక్కడే ఉన్నాము. అది కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యామన్నమాట. అయిన తర్వాత కాసేపు కూర్చున్నాక ఇంకా నేనే మా వారిని నా ఫోన్ది గ్లాస్ పగిలిపోయింది కదా వేయించుకొని వద్దాము అని చెప్పేసి అడిగాను అనమాట. ఇంకా మేమిద్దరం వెళ్దాంలే అంటే మా పిల్లలు ఇద్దరు నేనొస్తా నేనొస్తా అని చెప్పేసి వాళ్ళు కూడా వెంట పడుతూ ఉన్నారనమాట. సరే రమ్మని చెప్పి ఇంకా నలుగురం అయితే వెళ్తూ ఉన్నాము. దగ్గరే కానీ అయినా కూడా ఇంకా వాళ్ళు కూడా వస్తా అని వెంట పడుతూ ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా నలుగురం అయితే బయలుదేరాము. నా ఫోన్ గ్లాస్ అయితే, అంటే నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నది కాకుండా ఇంకొక ఫోన్ అయితే అది గ్లాస్ పగిలిందనమాట. ఇంకా అది వేయిద్దామనేసి షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు ఈ షాప్ దగ్గర. ఇంకా టైం పడుతుంది అన్నారు. లేదు పిల్లలు ఉన్నారు కొంచెం త్వరగా వేసియండి అంటే సరే అని చెప్పి ఫస్ట్ అయితే నాది వేస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ మా చిన్నోడైతే ఏ ఫోన్ పట్టుకున్నా కూడా ఆడుతూ ఆడుతూ సడన్గా కింద పడేస్తాడండి. ఇంకా అలా గ్లాస్ అయితే పగిలిపోయిందనమాట. అందుకని చెప్పి గ్లాస్ అయితే వేయిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ ఫోన్ కూడా లేదు, ఇది యాక్చువల్గా ఒప్పో అనమాట. చాలా బాగా పనిచేసింది నాకైతే. ఒక 5 ఇయర్స్ అలా వాడాను. ఇంకా మా చిన్నోడి చేతిలో పడి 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 అసలు ఇంకా అది పనిచేయకుండా అయిందనమాట. ఫుల్ స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడైతే అది కూడా తీసేసాను ఆ ఫోను. ఇంకా నాది వేయించుకున్న తర్వాత ఇంకా మా వారు కూడా ఉండి నాది కూడా వేయించుకుంటాను అని చెప్పి తను అన్నాడనమాట. ఇక్కడ తనది కూడా వేయిస్తూ ఉన్నాము. ఇంకా గ్లాస్ అయితే తనది కూడా అంతే, మా చిన్నోడే పగలగొట్టేశాడు ముందున్న గ్లాసు. ఇంకా అది పగిలిందని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఇంకో గ్లాస్ వేయించాము. చూడండి ఎంత బాగా అయిందో. ఇంకా ఆ ఫోన్ అలా అది గ్లాస్ వేస్తూనే ఉన్నాడు. దాని పక్కనే ఇది స్వీట్ షాప్ అయితే ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు అసలు చూసారా ఆగట్లేరు. మా పిల్లలిద్దరికీ మోతీచూరన్న కలాకాన్ అన్న చాలా ఇష్టము. ఇంకా అవే తీసుకోమని అడిగారనమాట. సరే అని చెప్పి వెళ్ళేటప్పుడు తీసుకుందాము అనేసి అంతసేపు ఆపాము. ఇంకా ఆగారనమాట వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనేసి. ఇప్పుడైతే తీసుకుంటూ ఉన్నాము. అలాగే వాటితో పాటు ఇంకా దారిలో వస్తూ ఉంటే కొన్ని ప్రైమ్స్ అని, బుర్రలని అవి అని స్నాక్స్ కూడా కనిపించాయి. ఇంకా అవి కూడా తీసుకున్నాము. నా కోసం తీసుకున్నాను మెయిన్గా అవి అయితే. ఇంక ఇక్కడ స్వీట్స్ అవి తీసుకొని బయలుదేరాము. ముఖ్యంగా ఈ వీడియో ఉద్దేశం ఏంటి అంటే, అలా padmashali సంఘంకి సంబంధించి అంటే పద్మశాలీలకు సంబంధించి బిజినెస్ ప్రమోట్ చేసుకోవడం కోసము అలా padmashali మేళా అయితే జరుగుతూ ఉంటుంది. అది దసరా టైంలో అలా జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, కాకపోతే ఒకటే ప్లేస్లో కాదు. ఈ ఇయర్ అయితే ఇక్కడ వనస్థలిపురంలో అలా జరిగిందనమాట. నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఉంటుందో తెలీదు. అలా ఎవ్రీ ఇయర్ అలా జరుగుతూ ఉంటుంది. మన బిజినెస్ని ప్రమోట్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా పద్మశాలీలకు యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా ఇంటికి రాగానే ఇంకా మా పిల్లలు ఆగలేదు, స్వీట్ స్వీట్ అన్నారనమాట. వాళ్ళకైతే ఆ స్వీట్ అయితే తీసి పెట్టేశాను. ఇంకా మేము అలా ఒక్కొక్క స్వీట్ అలా తిన్నాము అంతే. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి పడుకున్నామన్నమాట. ఇలా ఈరోజు అయితే గడిచింది. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేను పద్మశాలీలకు. నెక్స్ట్ ఈ ఇయర్ ఎక్కడ జరుగుతుంది అనేది అయితే తెలియదు. ఎవరైనా ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే కనుక్కోండి. ఈ దసరా మేళ అంటే ఈ padmashali దసరా మేళా ఎక్కడ జరుగుతుందో కనుక్కొని అక్కడైతే మీ బిజినెస్ ప్రమోట్ చేసుకోండి. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి.